ఈరోజు 24వ వార్డులో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ SV Vijaya Manohari గారితో ఈరోజు కోటిక సంతకాల కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుగుతుంది. నిజంగా అంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజల్లో ఒక మంచి స్పందన లభిస్తుంది. నిజంగా ఈ ప్రైవేట్ సంస్థలు మీద వ్యతిరేకంతో, అంటే గవర్నమెంట్ సంస్థలే, గవర్నమెంటే నడపాలా ఈ మెడికల్ కాలేజీలని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సంతకం చేయడం జరిగింది. నిజంగా ఈ ప్రభుత్వ సంస్థలను నడపలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వమేనా నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వ విలువైన కోట్ల ఆస్తులని ఇప్పుడు ప్రైవేట్ పరం చేతుల్లో పెట్టి దొరికిందంతా దోచుకో అన్నట్టు బినామీల పేరుతో ఆస్తులన్నీ అమ్ముకొని తలాకింత పంచుకోవడం జరుగుతుంది. ఇదొకటే కాదు, ఇప్పుడు కొత్తగా 10,000 కోట్ల ఆస్తులు విలువైన ఐపీ టూరిజం సంబంధించి హరిత హోటల్స్ని కూడా ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమవుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. మరి గవర్నమెంట్ ఇంత విలువైన గవర్నమెంట్ సొత్తునంతా ప్రైవేట్ పరం చేసి ఈ ప్రభుత్వం ఎట్లా నడపాలనుకుంటుందో నాకైతే అర్థం కావడం లేదు. సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రజలకు ఎంతో చెప్పారు. ఇప్పుడు సంపద సృష్టించే రహస్యం చెప్పమని ఆయనే అడుగుతున్నాడు. మరి ఇటువంటివన్నీ ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజలు నిజంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆయన ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వడం లేదు. మరి ఇప్పుడు ప్రభుత్వ సొమ్మునంతా ప్రైవేట్ పరం చేస్తున్నారు. కాబట్టి ఈ సంతకాల కార్యక్రమం కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేసి ప్రజలు ఇంత వ్యతిరేకిస్తున్నారని తెలియజెప్పడమే ఈ కోటి సంతకాల సేకరణ ఉద్దేశం. అలాగే దీనికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ర్యాలీలాగా ప్రజా ఉద్యమం జరుపుతున్నారు. అలాగే ఈ ప్రజా ఉద్యమానికి ప్రజలందరూ వచ్చి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని కోరుకుంటున్నాను.